హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఇవాళ చూపించేదంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ లో వచ్చేసిన ఐటమ్ అండి. ఇది అంతా మనకి ఏదైనా సరే 550 నుంచి 850 ఇన్ బిట్వీన్ లో ఉండే ప్రతి ఒక్క ఐటమ్ మనకి మిక్స్ లో అయితే రావడం జరిగింది. బేల్ కి 85 పీసెస్ అయితే ఉంటాయండి. అట్లా బేల్ మొత్తము నేను ఏంటంటే కలర్ చార్ట్ మొత్తం నీట్ గా సెట్ చేశాను. ఓవరాల్ గా 5 to 6 colours with designs patterns అయితే చేంజ్ అవుతాయి. ఇది కంప్లీట్ గా రీసెల్లర్స్ మన మాతా పద్మావతి వారిది. ఇది శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్. ఇది కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ కాబట్టి మనం రీసెల్లర్స్ ప్రైసెస్ చెప్తున్నాము. అండ్ ఏంటంటే హెవీ మగ్గం work blouses, mill print item, silver concept, hip belt, ఇట్లాగా రకరకాల అయితే మనకైతే వచ్చేసిందండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్, జార్జెట్ 60 గ్రామ్స్, తర్వాత స్పేస్ సిల్క్, ఇట్లాగా అన్ని రకాలైతే రావడం జరిగింది. ఇది కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ లో నేనైతే ఇస్తున్నాను. ఇందులో 6 పీస్, 8 పీస్ అలా ఎబో తీసుకున్న వాళ్ళకి మనమైతే మంచి ఆఫర్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 385 రూపాయలు మాత్రమే అండి.
ఓకే
385. సింగిల్ తీసుకుంటే ఖచ్చితంగా 399 రూపీస్ అయితే పడుతుందండి ప్రతి ఒక్క ఐటమ్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తుందండి. మొత్తము మిల్ ప్రింట్ బాక్స్ కాంబో అయితే రావడం జరిగింది. పెట్టుబడులకు కానీ దేనికైనా ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ గా ఫుల్ గా మ్యారేజ్ సీజన్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి మేడం, ఇట్లా అయితే రావడం జరుగుతుంది.
okay, complete cut work style, అలా ఫాయిల్ ప్రింట్స్, అలా different different patterns, different
different different patterns లో మనకి ఈ Item అయితే రావడం జరిగిందండి.
different.
ఇదిగోండి
Okay, very budget range, catalogue wise అయితే షేర్ చేస్తున్నారండి. అది కూడా కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. స్మాల్ అకేషన్స్ కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుంది అనమాట. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అన్ని కూడా షేర్ చేస్తున్నారు.
రీసెల్లర్స్ అయితే మంచి ప్రైసెస్ లో అయితే రావడం జరుగుతుందండి.
మినిమం 6 శారీస్ అండి. 6 to మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీగా అయితే ఉన్నారు. బేల్ అయితే ఇప్పుడే వచ్చింది. అందులోనూ డిఫరెంట్ క్యాటలాగ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇక పిచ్వాయ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్.
బోర్డర్ మొత్తం మనకి పిచ్వాయ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పిచ్వాయ్ డిజైన్ అయితే రావడం జరిగిందండి.
ఓకే,
ఇట్లాగ ఐటమ్ అయితే కంప్లీట్ గా వస్తుంది మేడం.
శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది.
ఇది branded item, sari with blouse. Sari వచ్చి మీకు ఖచ్చితంగా మీకు వచ్చేసి 5.5 కటింగ్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ మేడం ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుందండి ఐటమ్ అంతా. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క రకంగా. ఇది మొత్తం మనకి మిక్స్ లాట్. ఇట్లా బేల్ ఎన్ని కావాలన్నా ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నానండి. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 385 రూపీస్ ఓన్లీ. బాక్స్ కాంబోతో ఈ ఐటమ్ అయితే వస్తుంది. 30 పీస్ 40 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం మినిమం డిస్కౌంట్ అయితే ఇస్తామండి.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. ఆఫర్స్ పైన ఆఫర్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా వాటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్ అండి. స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే కూడా
ఏంటంటే పెళ్లి పెట్టుబడులు కానీ తర్వాత గృహప్రవేశాలు ఇవి అయితే చాలా ఉన్నాయండి ఇప్పుడు ప్రెసెంట్. సో ఆ టైంలో ఈ ఐటమ్ అయితే మనకి చక్కగా యూజ్ అవుతుందండి.
చాలా మంచి ఐటమ్ అయితే షేర్ చేశారండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
మేడం ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి కోయంబత్తూర్ పట్టు మేడం. ఇదంతా మనకి ఇక్కత్ పట్టు వస్తుంది. మనకి ఇప్పుడైతే 9 పీస్ క్యాటలాగ్ లాగా ఇదైతే మనం తీసుకురావడం జరిగిందండి. లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇదేంటంటే మనకి వీవింగ్ మిస్టేక్ అన్న పేరుతో మనకి ఈ ఐటమ్ అయితే వచ్చింది. బట్ ఎక్కడ మనకి డ్యామేజ్ కానీ ఏది ఉండదు. ఏంటంటే ఆల్రెడీ ఒకసారి చెక్ చేసి మనం చూపిస్తున్నాం ఐటమ్ అయితే.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫుల్ షైనింగ్ ఉందండి. వీడియోలో కూడా క్లియర్ గానే అర్థమవుతుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే
మనకి ఇదంతా శారీ అయితే రావడం జరుగుతుందండి. చాలా చాలా లైట్ వెయిట్ అండి. అంటే శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. దీని ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 999 రూపాయలండి విత్ ఫ్రీ షిప్పింగ్.
okay
సెట్ కి వచ్చేసి 9 పీస్ వస్తుంది.
okay
9 పీస్ లో 4 పీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ ఉంది. అండ్ సెట్ వైజ్ గా తీసుకున్నా కానీ మినిమం 5 4 తీసుకున్నా స్పెషల్ ఆఫర్.
4 తీసుకుంటే మనము ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ మేడం.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందండి ప్రతి శారీకి.
Single single sari, single single design అండి. నేను ఒకటి ఓపెన్ కూడా చేసి చూపించాను. మనకి ఎక్కడ డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ కనపడలేదు. ఏంటంటే లాట్ లో వచ్చింది కాబట్టి మనకి ఈ మాట చెప్తే మనం అది కూడా కస్టమర్ కి క్లియర్ కట్ గా చెప్పడం జరిగిందండి.
ఓకే అండి.
మేడం ఇప్పుడు చూపించేది బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ అండి. మనకి ఇట్లాగా చక్కగా గిఫ్ట్ కాంబో ప్యాక్ తో అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ వస్తాయండి. ఓన్లీ 4 కలర్స్. డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంది. ఆ డిజైన్ కూడా చిన్న ఫ్లవర్ కాన్సెప్ట్ అయితేనే మనకి చేంజ్ అయితే అవుతుందండి. ఇదిగోండి, ఇందులో కలర్స్ ఒక్కొక్కటి నేను క్లియర్ గా చూపిస్తున్నాను కస్టమర్స్ కోసం. టోటల్ గా వచ్చేసి 4.
ఓకే,
అండ్ ఇందులో ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనకి వెయిట్ కూడా అంత రావండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చి హార్డ్లీ ఒక 800 గ్రామ్స్ అయితే వస్తుంది అంతే.
గిఫ్టింగ్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది అనమాట.
గిఫ్టింగ్ పర్పస్ కానీ వేరింగ్ పర్పస్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది మేడం.
ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్, పెట్టుబడులకి చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే అవుతుంది. ఇదిగోండి, ఇందులో మళ్ళీ క్లియర్ గా నేనైతే చూపిస్తున్నాను మీకు.
ఓకే, డిజైన్స్ వైజ్ గా సేమ్ కలర్ చార్ట్ లో available.
Same colour chart 4 colours అయితే రావడం జరుగుతుందండి. ఇది ఏదైనా సరే మనకి 1600 1700 ఆ రేంజెస్ లో ఉండే ఐటమ్. దీనిని కూడా మనం 949 రూపీస్ కి ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఓకే
సెట్ వైజ్ గా 4 పీస్ తీసుకున్న వాళ్ళకి 875 రూపీస్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది మేడం. దేనికి దానికి మనకి హోల్సేల్ సెక్షన్ లో క్లియర్ గా చూపించేస్తున్నాం. Bale to bale, box to box అయితే వస్తుంది. నేను ఏంటంటే అట్లా కంప్లీట్ గా చూపించకుండా క్లియర్ గా స్పష్టంగా ఉంటుంది, డిజైన్ అర్థమవుతుందని సింపుల్ గా నేనైతే చూపించడం జరుగుతుంది అండి. మనకి బ్యాక్ వచ్చేసి 4 పీస్ అయితే వస్తుందండి. 4 పీస్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్క చీర ప్లాస్టిక్ బాక్స్ లో వచ్చే ప్రతి ఒక్క పట్టు చీరని మనం 875 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అన్నమాట. వీటిలో మనకి డిజైన్స్ వైజ్ గా కూడా కలర్ చార్ట్ సేమ్ ఇదే కలర్ చార్ట్ డిజైన్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి అనమాట. కంప్లీట్ గా మగ్గం వర్క్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
కంప్లీట్ గా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా త్రూ అవుట్ అయితే వస్తుంది డిజైన్. మనకి కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి.
మేడం ఇప్పుడు చూపించేది వచ్చేసి మనం డోలా శారీస్ అండి. ఇదంతా హ్యాండ్లూమ్ బేస్, అంటే ఇక్కడ స్ట్రైప్ వచ్చింది చూసారు, అలా వస్తుంది. ఇందులో మన దగ్గర 2 క్యాటలాగ్స్ అయితే రావడం జరిగింది. ఇది అంతా మనకి లాట్ లో వచ్చింది మేడం. ఏదైనా సరే 450 500 ఎబోతో ఉండేది. మనం ఇవాళ మంచి ఆఫర్ ప్రైస్ లో కస్టమర్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. 1100కి 4 చీరలు అండి.
ఓకే,
1100కి 4 చీరలు. సింగిల్ అయితే 315 రూపాయలు మేడం. అంటే ఏంటంటే ఇది ఇక్కడ బోర్డర్ చూస్తే చీకు కాన్సెప్ట్ అండి. ఇదంతా చీకు కాన్సెప్ట్ వస్తుంది, కిందదంతా డార్క్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ మనకి రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు, రెండు కలిపి 2 2 పీసెస్ కావాలి అన్న మనం అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ మినిమం స్టాక్ నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చి మనకి 6 మీటర్స్ అయితే వస్తుందండి. అండ్ ఒకటి వచ్చేసి మీడియం బోర్డర్, ఇంకోటి వచ్చేసి బిగ్ బార్డర్. బిగ్ బార్డర్ లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్ తో వస్తుంది. స్మాల్ బార్డర్ వచ్చేసి ఓన్లీ మనకి సిల్వర్ బార్డర్ తో అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి,
కలంకారీ స్టైల్ అయితే వచ్చిందండి. బోర్డర్ కూడా ఫుల్ షైనింగ్.
ఇది పళ్ళు చూడండి మేడం, డిఫరెంట్ గా వస్తుంది. అండ్ ఇది ఏంటంటే కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ బుట్టీతో బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో మనకి సేమ్ అదే కలర్ తో స్మాల్ బుట్టీతో అయితే రావడం జరుగుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ కి చూపిస్తాను మేడం.
ఓకే, కంప్లీట్ గా అది వచ్చేసరికి బిస్కెట్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ అయితే వచ్చింది. కంప్లీట్ గా 2 కలర్ చార్ట్స్ లో ఏదైనా పిక్ చేసుకోండి. మీకు వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇదంతా మనకి శారీ అయితే రావడం జరిగిందండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ అయితే వచ్చింది మేడం.
డిజైన్ వైజ్ గా కూడా మంచి మనకి.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది. చెప్పాం కదా కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ కూడా చాలా బాగున్నాయి.
మంచి బడ్జెట్ లో రావడం జరిగింది మేడం. ఐటమ్ కూడా ఇది అంతా కాస్ట్లీ ఐటమ్, దానిని ఏంటంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి బ్యాంబర్ జార్జెట్ అండి. మనకి సాటిన్ బోర్డర్ తో వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి 5 కలర్స్ అయితే రావడం జరిగిందండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే కంప్లీట్ గా బేల్ స్టాక్ అయితే నా దగ్గర రెడీగా ఉంది. సింగిల్ డిజైన్ 5 కలర్స్ అండి. కస్టమర్స్ కోసం నేను ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
టీనేజర్స్ నుంచి అందరూ ప్రిఫర్ చేయొచ్చు. టీనేజర్స్ నుంచి అందరూ అయితే ప్రిఫర్ చేయొచ్చండి. Because satin border.
and దీనికి ఏజ్ తో సంబంధం లేదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, మంచి పికాక్ డిజైన్ ఆల్ ఓవర్.
ఇదంతా శారీ. ఇది మనం సింగిల్ శారీ వచ్చేసి 350 రూపీస్, కాంబో 3 పీస్ కాంబో వచ్చేసి 999 కి మనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మేడం. ఇది వచ్చేసి bamber georgette satin border with sequence silver lines అయితే వస్తుంది. ఇది ఎటువంటి ఫాయిల్ ప్రింట్ కాదు, శారీలో వచ్చే సిల్వర్ లైన్ వీవింగే మేడం.
ఎటువంటి ఫాయిల్ ప్రింట్ అట్లా కాదు, కలర్ అయితే పోదు మనకి ఏది. బ్యాంబర్ జార్జెట్ సాటిన్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి నెమలి ఈక ఫెదర్ స్టైల్లో మనకి ఈ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఓపెన్ చేసిన గ్రే కలర్, ఇందులో వచ్చేసి ఓవరాల్ గా 5 కలర్స్ అయితే వస్తాయి. ఇలా బండిల్ కి 5 పీస్ అయితే వస్తాయి. బండిల్స్ టు బండిల్స్ కావాలన్నా నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి ఐటమ్.
ఓకే అండి, ఏదైనా కానీ సింగిల్ పీస్ కూడా అవైలబిలిటీ ఉంది.
సింగిల్ పీస్ కూడా అవైలబుల్ మేడం.
ఓకే
మేడం ఇప్పుడు చూపించేది వచ్చేసి రాజ్వాడి నైటీస్ అండి. ఇదంతా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తది. ఇదిగోండి, మనం ఇప్పుడైతే క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నాం కస్టమర్స్ కి. 275, 255 ఆ రేంజెస్ లో మనం ఇవి అయితే సేల్ చేసామండి కస్టమర్స్ కి. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ లో మనం అయితే క్లోజ్ చేసేస్తున్నాము నైటీ స్టాక్. సో దీన్ని ఇవాళ మనము 999 కి 5 నైటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, 999 కి 5.
999 కి 5. ఇదంతా రాజవాడి ఫస్ట్ క్వాలిటీ అండి. మనం నార్మల్ ఐటమే ఆ ప్రైజెస్ లో సేల్ చేసాము.
ఓకే
ఇందులో నెక్స్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా చేంజెస్ అయితే అవుతాయి. సో ఇటువంటి ఐటమ్ కూడా కాస్ట్లీ ప్రీమియం రేంజెస్ ఐటమ్ కూడా నైటీస్ ని మనం ఇవాళ అయితే క్లియరెన్స్ లో పెట్టేసామండి. ఇదిగోండి, 999 కి 5 అయితే మనము ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి. ఇట్లా బట్టలు వచ్చింది. తర్వాత 90% ఆఫ్ the stock కి పాకెట్ కూడా రావడం అయితే జరుగుతుందండి. ఇటువంటి ఐటమ్ మొత్తాన్ని మనం కంప్లీట్ గా కస్టమర్స్ కి ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 999 కి 5 నైటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, చాలా మంచి ఆఫర్ అండి. అది కూడా 100% pure cotton.
Pure cotton Rajwadi nighty అంటే ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏంటంటే సార్ కాటన్ నైటీస్ కలర్ పోతున్నాయి అంటున్నారంటే కాటన్ నైటీ అంటేనే కలర్ కొంచెం దిగిద్దండి. మరీ దిగుతుంది కదా అని రెడ్ కలర్ the మరి పింక్ షేడ్ లో అయితే రాదు. పైన కొంచెం యాసిడ్ క్వాంటిటీ ఉంటుంది, ఆ షేడ్ అయితే దిగిద్ది. కలర్ దిగితేనే అది కాటన్ అండి. కాటన్ తత్వం అంటేనే కలర్ దిగుతుందండి. కొంతమంది కస్టమర్స్ కి అర్థం కాక ఏదో మాట్లాడుతున్నారు. సో వాళ్ళ కోసం మనం ప్రతి ఒక్కటి అనుభవం చూస్తున్నాం కాబట్టి ఆ క్వశ్చన్స్ కూడా రిప్లై అయితే మనం ఈ వీడియో ద్వారా ఇస్తున్నాం. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం అడ్రస్ కానీ స్టాక్ కానీ పంపించడం అయితే జరుగుతుంది. రెండోది ఏంటంటే అండి, మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదని చెప్పాము. ఎవరికైతే అడ్రస్ తెలియదో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మనం అయితే వాళ్ళకి ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తాము. మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే సేమ్ వాళ్ళకి షాప్ లొకేషన్ అయితే చక్కగా వస్తుందండి. కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ మనకి కెనాల్ రోడ్ లో చక్కగా అవైలబుల్ గా ఉందండి. Walkable distance madam.
Okay అండి.
Thank you అండి.